పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఓటర్లకు అందుబాటులోనికి చాట్బాట్ ఎన్నికల సంఘం తీసుకువచ్చిందని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. చాట్బాట్ యాప్ ద్వారా వయోవృద్ధులు, దివ్యాంగులు తమ ఓటరు గుర్తింపు కార్డును ఆన్లైన్లో నమోదు చేసినట్లయితే సంబంధిత పోలింగ్ కేంద్రంతో పాటు అక్కడ సదుపాయాలను ఈ యాప్ ద్వారా తెలుసుకునే సౌలభ్యం కలుగుతుందన్నారు.
వరంగల్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఆర్ఓ గారు ద్వారా ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రాంకి భాగంగా మనము అందరు వచ్చాము. మాతో సహా ఇక్కడ ట్రైనింగ్ ఆఫీసర్స్, తర్వాత మా సిబ్బంది, పోలీస్ సిబ్బంది కూడా అందరూ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి మనం అందరు వచ్చాము. మేము అందరికీ ఒకటే మెసేజ్ ఇస్తున్నాము, మేము బాగా తయారీ చేశాము. మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపు, రెవెన్యూ డిపార్ట్మెంట్, అందరి డిపార్ట్మెంట్, ప్రభుత్వం అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా మనం తయారీ చేశాము. మీ అందరికీ భాగస్వామి ఉండాలి.
Long dais.
సూచన ఫర్ ఆల్ ఎంప్లాయీస్, ఈరోజు నిన్న మే థర్డ్ నుంచి మే ఎయిత్ వరకు మీ రెస్పెక్టివ్ ఏఆర్ఓ ఆఫీసెస్లో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ నడుస్తుంది. ఒకవేళ మీకు పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ ఉంటే మీరు దయచేసి ఓట్ వేయండి. Thank you.
గురించి చాలా మంచి అరేంజ్మెంట్ కలెక్టర్ మేడం ద్వారా అరేంజ్ చేయడం జరిగింది. అది వాడుకోండి తప్పకుండా. మీకు ఇచ్చిన అంటే అధికారం మీరు వాడుకోవాలి. Thank you.
Okay, Rajanand గారు గారు సత్కరిస్తున్నారు. Thank you sir. Test చేసుకోండి, మళ్ళీ రేపు ట్రైనింగ్. ఓకే.